మీ వాళ్ళే కదా అది కూడా చేస్తాను. అది ఎవరు ఎస్సీ బీసీ అనేది వద్దు నాకు, ప్రజలందరూ కావాలా నాకు. అక్కడ మీరు చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టద్దండి. మీకు ఏం కావాలో నేను వాళ్ళతో చేయిస్తా, అంతేగాని ఇప్పుడు తమలపాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా? 40 రూపాయలు 50 రూపాయలు తీసుకుంటే వాళ్ళు రోజంతా కూర్చొని అమ్ముకున్నా 100 రూపాయలు రాదు. మీరే 50 రూపాయలు తీసుకుంటే వాళ్ళు సరికేం తెచ్చుకోవాలా, వాళ్ళ ఇంటిని ఏం పోషించుకోవాలా? కమిషనర్ గారు, ఇది ఇంకా మారలేదు. నార్మల్ రేట్ మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అన్నా మీరు చెక్ చేయాలా మార్కెట్. ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు చూడు, వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈయనకి వీళ్ళు టెండర్ వేసినారు, వీళ్ళు నష్టపోకూడదు. భారీ వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో అవి కొంచెం కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పించండి. బయట నుంచి వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకోండి నిబంధనల ప్రకారం, అది కూడా ఎక్కువలే. కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర విను పెద్ద ఆయన, నీకు సపోర్ట్ చేసినా కదా, బయట నుంచి వచ్చే లారీల దగ్గర నువ్వు నీ నిబంధనలు ఎంత ఉన్నాయో తీసుకో, 250, 300. కానీ కూరగాయలు వేసుకొచ్చే బండ్ల దగ్గర డిమాండ్ చేసి ఆ రైతుల్ని ఇబ్బంది పెట్టినా లేదా చిన్న చిన్న వీళ్ళని ఇబ్బంది పెట్టినా నేనైతే ఉపేక్షించను చెప్తాను. ఇది చాలాసార్లు చెప్పినా ప్రతిసారి ఇది చెప్పాలంటే కరెక్ట్ కాదు కమిషనర్ గారు, నాకు మీరు క్లియర్ చేసి పెట్టండి. ఇది
లేఅవుట్లు అన్నిటి మీద కమిషనర్ గారు, అధికారులు, పోలీస్ అధికారులు పోయి అవన్నీ కొట్టేయడం జరిగింది. అక్రమ లేఅవుట్లు వేసిన వాళ్ళందరికీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎమ్మెల్యే గారికో లేదా కమిషనర్ గారికో డబ్బుల కోసం అవి మేము ధ్వంసం చేయలేదు. మీరు ఎవరైతే లేఅవుట్లు వేయాలనుకున్నారో వేసినారో ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు కట్టి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా అమలు చేసుకోండి అని చెప్పి సందర్భంగా అక్రమ లేఅవుట్లు వేసిన వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మా చుట్టూనో, మున్సిపల్ ఆఫీస్ చుట్టూనో, కమిషనర్ గారి చుట్టూనో తిరిగితే ఉపయోగం లేదు. ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా అమలు చేసుకోండి. మున్సిపాలిటీకి వదలాల్సిన స్థలం వదలండి, ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు చెల్లించండి, మీ లేఅవుట్లు వేసుకోండి. కొనేటువంటి లబ్ధిదారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొనేవాళ్ళు అప్రూవ్ లేఅవుట్ కొంటేనే మీకు కూడా ఉపయోగాలు. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని ఈ సందర్భంగా కొన్న వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, లేఅవుట్లు వేసిన వాళ్ళకు కూడా మీ అందరికీ మరొక్కసారి చెప్తా ఉన్నా, ప్రభుత్వ నిబంధనల్ని సక్రమంగా అమలు చేసుకోండి. మడకశిర నియోజకవర్గ పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో అక్రమ లేఅవుట్లని సహించము.